హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. Andhra Pradesh స్టేట్లో తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో అధిక మెజారిటీని సొంతం చేసుకొని మనకు పదవి అయితే ఎక్కడమైతే జరిగింది. ఇదే సిచ్యువేషన్లో మనకు ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ వారు, జనసేన పార్టీ వారు, భారత జనతా పార్టీ వారు అంటే బీజేపీ పార్టీ వారు ఉమ్మడి కూటమిగా మనకైతే ఒక మేనిఫెస్టో మనకైతే విడుదలైతే చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో ఎవరైతే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా మేము 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, లేదంటే నిరుద్యోగ భృతి కింద మేము ఎవ్రీ మంత్ కూడా 3000 రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి మనకు మేనిఫెస్టోలో మనకైతే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇదే సిచ్యువేషన్లో చాలా మంది యువత కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చేసారు, సో మేము నిరుద్యోగ భృతికి ఇంకా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి చాలా మంది కూడా ఆశిస్తూ ఉన్నారన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో మనమైతే మరి ఈ నిరుద్యోగ భృతి పథకానికి మనం ఎలా అప్లై చేయాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, దీనికి అనర్హులు ఎవరు, మనం అప్లై చేయడానికి ఫీజు ఏం చెల్లించాలా అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ చూడండి, అప్పుడు మాత్రం మీకు ఈ వీడియో అర్థమవుతుంది. ఇంకంతే కాదండి, మీరు ఎవరన్నా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే తప్పకుండా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో. ఇక మరి మనం డిలే చేయకుండా వీడియోకి వచ్చినట్లయితే సూపర్ 6 లో భాగంగా మనకు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా 20 లక్షల ఉద్యోగాలు మేము ఇప్పిస్తాం, లేదంటే నిరుద్యోగ భృతి కింద 3000 రూపాయలు మేమైతే ప్రతి నెల వాళ్ళ ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి మనకైతే తెలుగుదేశం పార్టీ వారు, జనసేన పార్టీ వారు, ఇక అలానే బీజేపీ పార్టీ వారు మనకైతే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మనకు ఎన్నికలనే కంప్లీట్ అయిపోయినాయి, చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారంలోకి రావడం జరిగింది. త్వరలోనే మనకు ఈ పథకానికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు మనకైతే విడుదలైతే కాబోతున్నాయి. ఫ్రెండ్స్, ఇదే సిచ్యువేషన్ లో మనకు గూగుల్లో సెర్చింగ్ టాపిక్ అయిపోయిందండి, ఈ నిరుద్యోగ భృతి పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారు ఏంటి అని చెప్పేసి. ఫ్రెండ్స్, ఒకసారి మనమైతే ప్రీవియస్ లోకి వెళ్దాం. అంటే 2014 2018 ఈ యొక్క డ్యూరేషన్ లో అప్పుడు మన ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు అండి. సో అప్పుడు మనకు ఈ యొక్క నిరుద్యోగ భృతి పథకాన్ని మనకైతే అమలు చేయడం జరిగింది. మనకు ఎప్పుడు అమలు చేశారంటే 2018, అంటే ఆయన ఎప్పుడైతే అధికారం నుంచి దిగడానికి సిద్ధంగా ఉన్నారో, అంటే లాస్ట్ మూమెంట్ లో అన్నమాట, 2018లో మనకైతే ఈ యొక్క నిరుద్యోగ భృతి పథకాన్ని మనకైతే అమలు అయితే చేయడం జరిగింది. మనకు అమలు చేసిన సంవత్సరానికే మనకు ఈ యొక్క పథకాన్ని మనకు రద్దు చేయడం జరిగిందండి. ఎందుకంటే 2019లో మనకు ఎలక్షన్స్ అయితే జరిగాయి. ఈ యొక్క ఎలక్షన్స్ లో వైఎస్ఆర్సీపీ పార్టీ వారు ఘన విజయాన్ని సొంతం అయితే చేసుకోవడం జరిగింది. దాని కారణంగా ఈ యొక్క నిరుద్యోగ భృతిని మనకైతే రద్దు అయితే చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఈ యొక్క 2024లో మనకు అధికారంలోకి వచ్చింది కాబట్టి మళ్ళీ మనకైతే ఈ యొక్క నిరుద్యోగ భృతి పథకాన్ని మనకైతే అమలు అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, మనకు అప్పుడు ఏవైతే రూల్స్ పెట్టారో ఇప్పుడు కూడా మనకు సేమ్ రూల్స్ అయితే పెట్టబోతున్నారండి. పథకానికి ఎవరు అర్హులో ఇప్పుడు మనం అయితే తెలుసుకుందామండి. 22 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు ఎవరైతే యువతులు ఉన్నారో, అంటే చదువుకున్న వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి కింద మనకు 3000 రూపాయలు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక అదేవిధంగా గ్రాడ్యుయేట్ అయ్యి ఉండాలి, లేదా డిప్లొమా సర్టిఫికేట్ కలిగి ఉంటేనే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి మనకు రావడం జరుగుతుంది అనమాట. ఇక మనకు నిరుద్యోగుడై ఉండాలండి, మనం ఏ ఉద్యోగం కూడా చేయకూడదు. ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి. మనకు నిరుద్యోగ భృతిలోనే ఉంది కదా నిరుద్యోగం అని చెప్పేసి. ఇక అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వాసి అయి ఉండాలండి. సో మీరు కంపల్సరీగా ఆంధ్రప్రదేశ్లో మీరు అయితే పుట్టుండాలన్నమాట. సో మీరు ఆంధ్రప్రదేశ్లో పుట్టుండి హైదరాబాద్లో ఉంటారంటే కుదరదు అనమాట. మీరు కంపల్సరీగా ఇక్కడ ఉండాల్సిందే. ఇక్కడ ఉంటేనే మనకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి మనకు రావడం జరుగుతుంది. ఇక తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలండి. సో మీ అందరూ రైస్ కార్డు ఉంది కదా, ఆ రైస్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలన్నమాట. సో రైస్ కార్డు సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది, నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇక అదేవిధంగా ఏ ప్రావిడెంట్ ఫండ్ ఖాతాని కలిగి ఉండకూడదు. అంటే మీరు ఎగ్జాంపుల్కి గవర్నమెంట్ జాబ్ కావచ్చు, అంటే స్టేట్ లెవెల్లో కాదు సెంట్రల్ లెవెల్లో కావచ్చు, లేకపోతే ఏదైనా ప్రైవేట్ జాబ్ కావచ్చు, మనం ఏ జాబ్ చేసినా సరే ప్రస్తుతానికి ప్రతి కంపెనీ వారు ఏం చేస్తారంటే పిఎఫ్ అకౌంట్ మనకైతే ఇష్యూ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఈ పిఎఫ్ అకౌంట్ వల్ల సో మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి అంటే ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, వాళ్ళకి ఏదో టైంలో ఈ యొక్క అమౌంట్ అనేది అవసరం అవుతుంది అనే ఉద్దేశంతో మనకు పిఎఫ్ అకౌంట్ మనకు క్రియేట్ చేస్తున్నారు అనమాట. సో దానివల్ల చాలా మందికి ఏంటంటే కొంతమంది బెనిఫిట్ పొందుతున్నారు, కొంతమంది బెనిఫిట్ పొందలేకపోతున్నారు అనమాట. ఆ బెనిఫిట్ పొందలేని వారు ఎవరంటే ఈ నిరుద్యోగ భృతికి అప్లై చేసే వాళ్ళు అనమాట. సో అది సో మీరు ప్రైవేట్ ఏదో చిన్న కంపెనీలో ఏదైనా ఉద్యోగం చేస్తారనుకోండి, మీ పిఎఫ్ అకౌంట్ ఉంటే ఈ నిరుద్యోగ భృతికి మీరు అప్లై చేయడానికి అనర్హులు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు ఏదైనా ప్రైవేట్ కంపెనీలోనే ఏదైనా చిన్న కంపెనీలు చేస్తున్నారు అనుకోండి, అక్కడ మీకు పిఎఫ్ అకౌంట్ లేదనుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేదనమాట. అంటే కొన్ని కంపెనీస్లో మనకు పిఎఫ్ అకౌంట్ అనేది లేకుండానే కొన్ని కంపెనీస్ రన్ చేస్తున్నారు. సో అలాంటి వాటిలో మీరు వర్క్ చేసినట్లయితే ఈ నిరుద్యోగ భృతి మీకు రావడం జరుగుతుంది అనమాట. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. కదిలే లేదా స్థిరమైన ఆస్తులు అయితే సో మనకైతే ఉండాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఏ రాష్ట్రంలోనూ 50,000 కంటే ఎక్కువ రుణం లేదా ఆర్థిక సహాయం పొందకూడదని చెప్తూ ఉన్నారు. ఇక అలాగే ఎలాంటి నేరం చేసి ఉండకూడదు అనమాట. మీ మీద ఎటువంటి క్రిమినల్ కేసులు అనేవి మీ మీద ఉండకూడదు. సో అప్పుడు మాత్రం మనకు ఈ యొక్క నిరుద్యోగ భృతి రావడం జరుగుతుంది. ఇక దారిద్ర్య రేఖకు దిగున ఉన్న కుటుంబానికి చెందిన వారే ఉండాలన్నమాట. సో మనకు బిలో పావర్టీలో ఉన్న వారు మాత్రమే ఈ పథకాన్ని అప్లై అయితే చేయాల్సి ఉంటుంది. ఆధార్ సీడెడ్ బ్యాంక్ ఖాతా అయితే ఉండాలండి. సో మీకు ఆధార్ కార్డు ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అయితే అయి ఉండాలన్నమాట. సో మీరు ఏం లేదు, బ్యాంక్ దగ్గర వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు ఇస్తే సో వాళ్ళే మనకు లింక్ చేసి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే మనకి ఏ డాక్యుమెంట్లు కావాలి ఈ పథకాన్ని అప్లై చేయాలంటే అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, పాస్పోర్ట్ సైజ్ ఫోటో మన దగ్గర అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి ఈ పథకాన్ని అప్లై చేయాలంటే. తర్వాత ఆధార్ కార్డు ఉండాలి, తర్వాత మీ దగ్గర రేషన్ కార్డు కాపీ ఉండాలి, తర్వాత అర్హత సర్టిఫికేట్లు అంటే మీరు డిగ్రీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తారు కదా, సో డిగ్రీ కావచ్చు ఏదైనా గ్రాడ్యుయేషన్ అనమాట, దానికి సంబంధించిన సర్టిఫికేట్లు ఉంటాయో ఆ సర్టిఫికేట్ మీ దగ్గర కావాల్సి అయితే ఉంటుంది. తర్వాత నివాస ధృవీకరణ పత్రం అండి. సో మనకు రెసిడెన్స్ సర్టిఫికేట్ మనకు కంపల్సరీగా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది అనమాట. తర్వాత నిరుద్యోగ సర్టిఫికేట్ అండి, మీరు ఎటువంటి జాబ్ చేయట్లేదని చెప్పేసి మనకు ఒక సర్టిఫికేట్ మనకైతే ఇష్యూ అయితే చేయడం జరుగుతుంది అనమాట. సో ఆ యొక్క సర్టిఫికేట్ మనకు కంపల్సరీగా తీసుకోవాల్సి అయితే ఉంటుంది. మరి మనకు ఈ యొక్క నిరుద్యోగ భృతికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్స్ మనకు విడుదల చేసినప్పుడు మనం అమౌంట్ పే చేయాలంటే ఒక్క రూపాయి కూడా మనమైతే పే చేసిన పని లేదండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. సో మనం ఫ్రీగానే అప్లోడ్ చేసుకోవచ్చు. మీరు సెల్ఫ్గా మొబైల్లో చేసుకోవచ్చు, లేదా కంప్యూటర్లో కూడా చేసుకోవచ్చు. నేను త్వరలోనే దీనికి సంబంధించి ఒక వీడియో కూడా చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా Sai Thinks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks for watching. మళ్ళీ కలుద్దాం, గుర్తుపెట్టుకోండి.